నువ్వు దేవుడు స్వామి.
ఎటు పోతున్నావు మళ్ళా కోటేసుకుని?
బయటకు పోతున్నా, పని ఉన్నది.
బయటకు పోతా అంటున్నావు, ఇంట్లోకి సామాన్ లేదు, ఏం లేదు, చిన్నోనికి ఫీజు కట్టేది ఉన్నది, మరి బయటకు పోతాను అంటున్నావు మళ్ళా.
ఎప్పుడు ఇదే ఇంట్లోకి వచ్చిన అదే, బయటకు పోతా అదేనా? పైసలు పైసలు అంటే ఏమన్నట్టు? నేను పని గురించే తిరుగుతున్నా, మొన్నటి నుంచి పని గురించే తిరుగుతున్నా, పని లేదనే తిరుగుతున్నా నేను. పని గురించే ఇప్పుడు ఒకళ్ళు రమ్మంటే పోతున్నాను.
పోతున్నానేమో మళ్ళా పని లేదు ఏం లేదు అని అను, మళ్ళా వచ్చేటప్పుడు తాగిరా. ఏం సంసారం ఏమో, నాకైతే అర్థమే అవుతలేదు.
బ్యాంక్ వాడు ఫోన్ చేస్తాడు, ఈఎంఐ ఏమో పరిస్థితి అట్లున్నది. అవేమో గోళ్ళు గోకలు ఎత్తేయబట్టే ఏం చేయాలో అర్థమవుతలేదు పరిస్థితి. కట్టేటి కట్టే కన్నా బ్యాంక్ వాడు ఆగకుండా ఫోన్ చేస్తా ఉన్నాడు నిన్నటి నుంచి. ఎట్లా, ఏం చేసుడు, ఏం కథ ఇది? దేవుడా, ఏం చేయాలి? దారుణంగా ఉన్నది పరిస్థితి. బ్యాంక్ వాడు ఏంది, ఇంట్లో లొల్లి ఏంది, అబ్బా. ఛ! ఏమన్నా వయసు అత్త సపరేట్.
బాపు, మనోడు ఒకరిని ప్రేమిస్తుండు. ప్రేమ అనేది పెళ్లికి ముందు చేస్తే మంచిదా, పెళ్లి తర్వాత చేస్తే మంచిదా?
ఆ ప్రేమ లవ్ అనేది ఎప్పుడు చేసినా పర్లేదు, కానీ పెళ్ళానికి తెలియకుండా చేసుకోవాలి.
నేను ఎప్పుడు చేసినా సరే పెళ్ళానికి తెలియకుండా చేయాలన్నట.
పెళ్ళాం గిట్ట తెలిసిందనుకో, కంప కంప అవుతుంది మళ్ళా. అర్థమైందా?
అంతేనా?
మరి లేకపోతే.
అంటున్నారుగా.
అంతేగా, అంతేగా.
అగో, మన శ్రీకాంత్ వస్తాడు కదా. ఏ శ్రీకాంత్, ఎటు పోతావు? ఎట్రా? అయ్యో, ఏమైంది?
శ్రీకాంత్.
ఎటు పోతుండే? పిలవంగా కూడా అంత సీరియస్గా పోతుండు.
గదే ఇంత పిలిచినా ఇంటలేడు.
మరి పోయేది పోతుండవు, బండి స్లో కూడా చేస్తలేడు.
కట్టేయడం ఏంటో అర్థమైతలేదు. ఆ, ఓ గడ్మల్ ఓ గడ్డి మలిగిండు, అటు బావి ఉంది మళ్ళా.
పోంపా ఒకసారి, ఏదుందో ఒకసారి పోయేద్దాం పారు. బండి అద్ది
పోయేద్దాం పోయేద్దాం నడు. నడు బండిది.
ఎక్కు. ఏ శ్రీకాంత్, శ్రీకాంత్ రా, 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 ఇట్రా.
ఏ శ్రీకాంత్, ఏయ్, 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 ఏయ్,
ఏమైంది, గిడేం చేస్తున్నావు?
ఏం లేదు.
ఇట్రా.
అన్నా, ఉందన్నా, ఆపకురా అన్నా.
ఆపుడు కాదు, ఏమైంది అంత బాధ ఏమొచ్చింది?
నీకు
పిల్లల గురికి రాబడుతుంది, ఏమైంది?
ఏమైందన్నా?
అదే నేనేమైందని అడుగుతున్నా.
నువ్వెందుకు వచ్చినావు ఇక్కడికి?
ఊరికే వచ్చిన, మనసు బాగాలేదు.
ఆ గాడి పడతావు ఏంది?
చూస్తున్నా.
ఏంటిది?
ఏం చూస్తున్నావు? పా, ఇక్కడ
ఇప్పుడు ఇట్లనే కదా అని చూస్తున్నా.
చెట్టు కింద పా, బండి ఇక్కడ చెట్టు కింద
ఎటు?
నువ్వు బండి ఎక్కు,
మురళి బండిది
ఏడికి?
నువ్వు బండి ఎక్కు, నువ్వు బండి ఎక్కు, ఏయ్, బండి ఎక్కురా.
ఏడికన్నా? ఏడికి?
ఆ చెట్టు కాడికైతే రాదు.
నువ్వు బండి ఎక్కు, నువ్వు బండి ఎక్కువా?
పా మురళి, ఆ చెట్టు కాడ ఆపు. ఏమైంది శ్రీకాంత్?
ఏమైందంటే ఏం చెప్పుకుంటావన్నా, నాకే ఎన్ని బాధలు అనుకున్నాయి.
బాధలు అనేవి నీకేనా, ప్రపంచంలో అందరికీ ఉన్నాయి.
కానీ ఎంత పని చేసినా ఏం చేసినా పనులు ఇప్పుడు సరిగ్గా పనులు లేవు. చూస్తే ఇంట్లో పప్పు లేదు, ఉప్పు లేదు. ఇంట్లో పెళ్ళాం పిల్లల ముందు ఎట్లా తాగాలి, పిల్లల ఫీజులు ఎట్లా కట్టాలి, ఏం అర్థమైతలేదు అన్న నాకు.
సరే, సామాను ఉందో లేదో కానీ దీనికంతా సావు ఒకటే పరిష్కారం కాదు కదా. పనులు ఎవరికి లేవు, నీకే కాదు, నాకు లేవు, ఇక్కడ ఎవరికి లేవు, అందరికి ఒకటే పరిష్కారం కాదు కదా. అదే కాదు కదా,
భరించలేని భారం అయిపోయింది.
కొన్ని ఓపిక పట్టుకోవాలి, భరించాలి. అయితే ఎన్ని బాధలు వచ్చినా మన ఏలుకు గోర్లు పెరిగితే గోర్లే కట్ చేసుకుంటే కానీ వేలు కట్ చేసుకోం కదా. మనకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే దాన్ని సాల్వ్ చేసుకునే దిశగా ప్రయాణం చేయాలి.
వాస్తవం అన్న, నువ్వు చెప్పేది కరెక్టే. కాకపోతే ఏడ చూసినా పని దొరకట్లేదు. ఇంట్లోనేమో కిరాయిలు కట్టాలి, అన్నీ కట్టాలి, ఏం చేయాలో అర్థం అవుతలేదు.
ఇప్పుడు నువ్వు ఏం పని చేస్తావు అనుకుంటున్నావు? నీతో ఏం పని అవుతుంది నాకు చెప్పు.
ఏ పని అయితే నా పని చేసుకుని బతకడానికి అన్నీ చేస్తా, చేయగలుగుతా.
ఏ పని అయినా చేయగలుగుతావా? సొంతంగా ఏదైనా బిజినెస్?
శ్రీకాంత్ వాడంట నువ్వు నాకే బాధలు ఉన్నాయి, నాకే బాధలు నువ్వు అనుకుంటాను. మరి నీకే రెండు చేతులు ఉన్నాయి, నీకే రెండు కళ్ళు ఉన్నాయి, నీకే రెండు కాళ్ళు ఉన్నాయి. మరి ఇంతమంది అందమైన శరీరాన్ని పోగొట్టుకుంటావా ఆత్మహత్య చేసుకొని? ఇది ఆలోచించుకో ఒకసారి.
శ్రీకాంత్, ఒక రచి నీ కళ్ళ ₹1 కోటి ఇస్తా అంటే కళ్ళు ఇస్తావా?
ఇయ్యా అన్న.
ఇయ్యా అన్నప్పుడు నీ బాడీలా, నీ శరీరంలో గుండె, కిడ్నీ, ఇన్ని కోట్ల విలువైన అవయవాలు ఉన్నాయి. వీటికి దేవుడు ఎంఆర్పి పెట్టలేరు కాబట్టే కదా, నీకు ఆ విలువ తెలియదు కాబట్టే కదా.
శ్రీకాంత్, హాస్పిటల్లో కొందరు ఆక్సిజన్ మీద కొన్ని ఏళ్ళకి ఏళ్ళు బతుకుతున్నారు. అది తీసేస్తే చనిపోతారు. అట్లయితే లేవు కదా నువ్వు. మాట్లాడు.
నువ్వు ఇంట్లో చలి పెడితే రెండు రెండు చెద్దర్లు కప్పుకొని ఇంట్లో మంచం మీద పంటావు. బయట ఫుట్పాత్ల మీద రెండు కాదు కదా చెద్దరు లేక ఎముకలు కొరికే చలిలా నిద్రపోయే జనాలు కోట్ల మంది ఉన్నారు. అట్లయితే లేవు కదా.
లేదన్నా నేను.
శ్రీకాంత్, హాస్పిటల్లో కొందరు కిడ్నీలు ఖరాబ్ అయ్యి లక్ష లక్షలు ఖర్చు పెట్టుకొని హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. అట్లయితే లేవు కదా నువ్వు. మరి శ్రీకాంత్, అంత మంచిగానే ఉంది, మంచి బుద్ధి ఉంది, పనితనము పని చేసుకున్నట్టు, అన్ని మంచిగా ఉండంగా నేను ఇంత మంచి లైఫ్ దేవుడు నాకు ఇచ్చిండని ఎందుకు అనుకుంటలేవు నువ్వు?
లేస్తే తెలుగు పేపరు చదవరానోడు కూడా తెల్ల బట్టలు వేసుకొని మంచిగా బతుకుతుండు. చదువు ఉంది, తెలివి ఉంది, కష్టపడి పనిచేయి, కాలం కలిసి వస్తే నువ్వే పైకి వస్తావు. పోదాం.
మీరు చెప్పిందంతా బాగుందన్న, కానీ మీరు చెప్పింది నేను చేయాలంటే ఇప్పుడు నేను కష్టపడాలంటే నాకు కొద్దిగా ఆర్థిక సాయం కావాలి.
డబ్బులే కదా, మేము ఇప్పిస్తాం, నువ్వు అది తీసుకొని డెవలప్గా పోదాం.
అవునండి. సరే అన్న, పేరు కూడా నిలబెడతాను.
ఇప్పిస్తా.
బండి తీసుకో.
బండి చాలా మేడం.
ఏంటి విశేషాలు చెప్పాలి.
అన్న, మన ఫ్రెండ్ శ్రీకాంత్.
ఓకే.
సరైన కొన్ని డబ్బులు అవసరం ఉన్నాయన్న, ఏదో బిజినెస్ పెట్టుకోవడానికి
డబ్బులు కావాలన్నా?
డబ్బులు కావాలి.
ఇదివరకే మొన్న వరకు కష్టం ఇప్పించినావు కదనే.
అదే ఇంట్రెస్ట్ కడుతుంది కదా.
ఇంట్రెస్ట్ కడతాను కానీ జాగ్రత్తగా ఉండాలి డబ్బుల గురించి. ఎవరు నమ్మకు, అందరినీ
ఏ నమ్మకస్తుడేనా మనోడే బాధ్యత.
నమ్మద్దు. నేను రేపు రోజులు మంచిగా లేవు కదా.
అదే ఇస్తారు, కరెక్ట్ ఇస్తారు, టైం ప్రకారం ఇస్తారు. నెల నెల ఇయ్యాలి. దేనికైనా మాకు వెనక ముందు అన్ననే చూసుకునేది శ్రీకాంత్.
రాజు.
అన్న.
ఇవాళ రేపు ఎవ్వరిని నమ్మత్తలేదు.
అవును.
త్రేతాయుగంలో మంచి చెడు అనేది సముద్రం అవతల పక్కన ఉండే, ఇవతల పక్కన ఉండే. రాముడు, రావణాసురుడు. ద్వాపర యుగంలోకి వచ్చినాక ఒకే ఇంట్లోకి వచ్చినాయి కౌరవులు, పాండవులు. ఈ కలియుగం ఒకే మనిషి ఒంట్లోకి వచ్చినాయి. ఇప్పుడు మనిషి ఎట్లుంటుండో ఎవరు నమ్మతలేదు. డబ్బులు ఉన్నప్పుడు ఒక్క దిక్కుంటుండో, డబ్బులు ఇచ్చినాక ఒక్క లెక్కుంటాడు. అందుకే ఎవరు నమ్ముతలేరు డబ్బుల విషయంలో. బాగా జాగ్రత్తగా ఉండాలి. నువ్వు కూడా నేను ఇప్పిస్తున్నా నీకు అని ఇస్తున్నా కరెక్టే, నీ మాట మీద ఇస్తున్నా నేను. అదే మంచి వాళ్ళకే, నమ్మకస్తులకే తీసుకో డబ్బులు ఎప్పుడైనా, సరేనా? మనం చెర్ల నీళ్లు నింపుడు ముఖ్యం కాదు, తూము ద్వారా వాడుకునే విధానం ముఖ్యం. డబ్బు సంపాదించడం ముఖ్యం కాదు, మనం ఖర్చు పెట్టే విధానం ముఖ్యం. ఎంత ఖర్చు పెడుతున్నావు అని చూసుకోవాలి. ఇచ్చిన కదా అని డబ్బులు తీసుకుపోయి ఏదో ఎక్కడో పెట్టుకో, మంచి బిజినెస్ చేసుకో, మళ్ళీ టైం టు టైం పైసలు కట్టు. ఇంకొకసారి ఎట్లా రావాలంటే నువ్వు ఇంకోదాన్ని తోలుకొని వచ్చుడు కాదు, నువ్వు వస్తేనే డైరెక్ట్ డబ్బులు ఇవ్వాలి. ఆ ఒక్క మాట నిలబెట్టుకోను. నువ్వు వచ్చినా ఇచ్చేటట్టు ఉంచుకో మాట.
లేదన్న, అట్లేం లేదు, నేను టైం టు టైం కట్టేస్తా.
నమ్మకం పానం లెక్క తమ్మి, ఒక్కసారి వెళ్ళిందంటే మళ్ళీ రాదు.
వస్తా.
మళ్ళా నీకు మళ్ళా అవసరం మళ్ళా పడుతుంది పైసలు, మళ్ళా నీకు వాళ్ళు డబ్బులు అడుగుతావు, అప్పుడు ఎవ్వరు ఇయ్యరు. సరే, ఇచ్చినప్పుడు దాన్ని మంచిగా నిలబెట్టుకొని పని చేసుకో, సరేనా?
సరే అన్న, ఖచ్చితంగా తీసుకొచ్చి టైంకి ఇచ్చేస్తా నేను.
రాజు, నువ్వు చూసుకో ఎప్పటికప్పుడు అప్డేట్.
సరే.
పెట్టు రాజు. డబ్బు డెటాల్ లెక్క తమ్మి, 99% ప్రాబ్లమ్స్ కిల్ చేసి పారేస్తుంది డబ్బు అనేది. అర్థమవుతుందా? డబ్బు ఉంటే ఏ ప్రాబ్లం రాదు. డబ్బు సంపాదించుకో ఫస్ట్, ఓకేనా? నువ్వే రాజు.
అవునే. ఉన్నాయి. శ్రీకాంత్, నా మాట ఇచ్చిండ్రు, ఎంత నమ్మకంగా ఇచ్చిండ్రో అంత నమ్మకం నిలబెట్టు. సరేనా?
ఖచ్చితంగా కాపాడతాను. అన్న, మీరు ఏ నమ్మకం కొద్ది అయితే పైసలు నాకు ఇచ్చారో అదే నమ్మకాన్ని నేను నిలబెట్టుకుని 6 నెలల లోపు మీకు పైసలు మీకు ఇస్తాను అన్న. మంచిగా పని చేసుకుంటా, మంచిగా ఉంటా, మా పిల్లలు కూడా మంచిగా చూసుకుంటా. మీ డబ్బు 6 నెలల లోపు ఎట్లా ఇచ్చారో అదే రకంగా మీకు ఇస్తాను. ఆ నమ్మకాన్ని అనేది నిలబెట్టుకుంటాను.
లైఫ్ is beautiful తమ్మి, కానీ money is powerful. Life is beautiful తమ్మి, కానీ మనీ ఈజ్ పవర్ఫుల్. అర్థమవుతుందా? డబ్బు సంపాదించుకో, మంచిగా ఉండు, హ్యాపీగా ఉండు అందరూ. రాజు, నువ్వు కూడా మంచిగా పని చేస్తున్నావు కదా?
చేస్తున్నా అన్న. చేస్తున్నా.
Okay, very good.
ఏం సీను? నమస్తే సీనన్నా.
అన్నా.
ఓంగి ఇన్నే ఉన్నావు, రాంగి ఇన్నే ఉన్నావు, ఏం చేస్తున్నావే? ఏం చేస్తున్నావు ఈడ?
ఏం లేదు, ఏముంది, ఎచ్చగున్న కాడ తింటున్నా, చల్లగున్న కాడ పంటున్నా.
అట్లయితే ఎట్లనే మరి?
ఏముంది, ఏత గుడిసె పీకెత్త ఒడిసె, మంచిగా ఎంజాయ్ చేస్తున్నా. ఏత గుడిసె పీకెత్త ఒడిసె, మంచిగా ఎంజాయ్ చేస్తున్నా.
ఎంజాయ్ చేస్తున్నా అంటావు.
మరేం?
పాటలు వినుకుంటూ మంచిగానే ఉంటున్నావు కానీ సీతాకోక చిలుకలకు బట్టలు అవసరం లేదు. మనకు చీరలు కావాలి, రైకులు కావాలి, అన్నీ కావాలి. ఏ అట్లా కాదు సీను, నువ్వు ఇప్పుడు ఈ పాట వింటున్నావు కానీ పాట వాడిన వాళ్ళ దగ్గర, రాసిన వాళ్ళ దగ్గర, తీసిన వాళ్ళ దగ్గర కోటాను కోట్ల డబ్బు ఉంది. కానీ మన దగ్గర ఏముందని నువ్వు ఆ పాట వినుకుంటావు? మనకి కావాల్సింది పని కదా. అయితే ఇప్పుడు మనం పొద్దుగాల లేస్తేనే డబ్బుతోటి పని. చాయ్ తాగాలన్నా, టిఫిన్ చేయాలన్నా, లంచ్ చేయాలన్నా డబ్బు కావాలి. పెళ్ళాం పిల్లల్ని పోషించాలన్నా డబ్బు కావాలి. స్కూల్ ఫీజు కట్టాలన్నా డబ్బు కావాలి. ఇవన్నీ కావాలంటే మనకు ఒక పని కావాలి.
పని కోసమే చూస్తున్నాను. ఏ పని చేసినా కానీ, పొట్టంత చేసినా కానీ పొట్టకే అవుతుంది తప్ప బట్టకైతలేదు. ఏం చేసినా కానీ అదే పరిస్థితి ఉన్నది. అందుకనే సాలించుకొని సప్పగా చెట్టు కింద కూర్చున్నా.
అయితే సీను, నువ్వు చెప్తున్న వాస్తవమే, నువ్వు అట్లా అంటున్నావు. మరి ప్రతి దానికి డబ్బుతోనే ముడిపడి ఉంది కదా. ఇప్పుడు నువ్వు ఉన్నది కిరాయి, కిరాయి కట్టాలంటే డబ్బు కావాలి. నీకో బండి ఉంది, బండ్ల పెట్రోల్కు డబ్బు కావాలి. ఇంట్లో ఉప్పు పప్పు ఎన్నో ఉంటాయి, అవన్నిటికీ పైసలు కావాలి. అవన్నీ ఎట్లా వెళ్తున్నాయి మరి?
అన్న, నువ్వు చెప్పేది కరెక్టే కానీ సిరిసిల్ల కాడ ఏం నడతలేవే. ఏ పని చూసినా గట్లే ఉంది. ఏమైనా బిజినెస్ చేద్దామంటే అంత లాస్ లాస్ నడుస్తుంది. అందుకోసమనే అన్ని సాలించుకున్నానే. అది ఏం చేద్దామన్నా కానీ ధైర్యం వస్తలేదు.
సరే సీను, నువ్వు అనేదంతా బాగానే ఉంది. ఇప్పుడు నువ్వు పాటలు వినుకుంటే ఈడ కూర్చున్నావు. నువ్వు పాటలు వింటే వచ్చే కిక్ కన్నా నువ్వు డబ్బు సంపాదించి వచ్చే కిక్కే వేరే ఉంటుంది. అదే నీ దగ్గర పైసలు లేవనుకో, నీకు పాలోని భోజనానికి పిలిచినా నిన్ను పట్టించుకోడు. అదే నీ దగ్గర డబ్బు ఉందనుకో, ఆ ఫంక్షనే నీకోసం ఆపుతాడు. మావాడు రావాలి, ఫంక్షన్ జరగాలి అంటాడు.
నువ్వు అంటున్న ఇవన్నీ కూడా నాకు ఒకప్పుడు జరిగింది. నేను నిన్ను చూసి ఎందుకు ఆగినానంటే, నేను అప్పుడు చూసిన పోంగా మళ్ళీ రిటర్న్లో చూసిన, ఎందుకు ఆగినా? నిన్ను చూస్తే నన్ను నేను ఆగికొచ్చిన. ఎందుకను? ఆ రోజు నీలాంటి పరిస్థితే నాకుంది. నీలాంటి పరిస్థితి ఎంత అంటే చాలా దారుణం, చావు దాకా వెళ్ళిపోయొచ్చు, చాలా దారుణం, చావు దాకా వెళ్ళిపోయొచ్చు. ఆల్మోస్ట్ సెకండ్లో చనిపోయేవాడిని. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన. ఇప్పుడు ఒక దందా, కొత్త బండి కొన్నా, ఒక బిజినెస్, ఇవన్నీ ఎట్లా వచ్చినాయి? అలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు నాకు ఇద్దరు వచ్చి హెల్ప్ చేసారు. ఆ హెల్ప్తోనే ఇప్పుడు నేను ఇక్కడ దాకా వచ్చిన. అందుకే నీకు చెప్పేది ఏంటంటే, నువ్వు ఇవన్నీ మానేసి నీకు తోచిన మనతో నాకు కాని పని ఉంటే ఏది ఉంది, ఏ పని చేయగలుగుతావో దానికి తగ్గట్టుగా ఎవరిదైనా హెల్ప్ తీసుకో. అవసరమైతే నేను హెల్ప్ చేయడానికైనా ముందుకు వస్తాను, తీసుకొని ముందుకెళ్ళి. అని ఇలా ఉంటే మాత్రం ముందుకు జరగదు. అది బాగా ఆలోచించు. నీతో కాని పని అంటే ఏది లేదు. అవసరం మనం ఏదో చేయగలుగుతాం. నేను హోటల్ పెట్టి ఒక చాయ్ పెట్టి నేను చేయగలుగుతాను అనుకున్నాను, లేదు అని చేసిన, కష్టపడ్డా, దానికి ఫలితం వచ్చింది. నువ్వు అది ఏదన్నా ఒక పని నీతో అవుతుంది, కాదనేది ఏది లేదు. మనిషితోని కాని పని ఏంటో ఏది లేదు. కాబట్టి నువ్వు ఆలోచించు, నీకు తగ్గట్టుగా ఏది ఎంచుకుంటావో ఎంచుకో. నీకు కావాల్సినంత హెల్ప్ కావాలన్నా నేను చేస్తాను, లేదంటే నీకు తోచిన వాళ్ళ దగ్గర వెళ్ళి హెల్ప్ తీసుకో. కానీ ఇలా ఉండదు.
సరే అన్న.
శ్రీను, పని గురించి ఎప్పుడు కూడా ఆలోచించద్దు. పని ఏదనేది కాదు ముఖ్యం, ఎవరు చూస్తున్నారు అనేది కాదు ముఖ్యం, మనం ఎంతవరకు చేస్తున్నాం, దానివల్ల ఎంత ఫలితం వస్తుంది అనేది ఆలోచించు. ఈడు పని చేస్తే ఈడు చూసి నవ్వుతాడు, నాకు ఆడు చూసి నవ్వుతుండని ఆలోచించకు. వాళ్ళ గురించి పని చేయట్లా నువ్వు, వాళ్ళ గురించి పని చేయట్లా, మన ఫ్యామిలీ గురించి మనం చేస్తున్నాం. నువ్వు మనకు వచ్చే పైసలు మన పిల్ల పిల్లలు పెట్టుకుంటా కానీ మనకి పెడతావా? పెట్టావు కదా. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, పని గురించి సిగ్గుపడకు. నీకు ఏ పని నచ్చితే ఆ పని చేయి. అవతలోడు చూస్తుండా, ఇవతలోడు చూస్తుండా, ఎవడేమంటున్నా ఆలోచించకు. పని చేసేది ముఖ్యం, పనిలో ఫలితం ముఖ్యం. కానీ వాడు చూసాడు వీడు చూసాడు మాత్రం చూడకు.
సరే అన్న, ఇక పని ఏడ దొరుకుతలేదు, పని చేద్దామంటే మీరు చెప్పినట్టే ఏమన్నా పని ఉంటే చూసుకో.
నువ్వు పని చేయడానికి సిద్ధమైతే నేను ఒక జాల పని ఇప్పిస్తా, చేసుకో. నీకు ఆల్రెడీ చదువు ఉంది కదా, రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఉంది, నీకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, నిన్ను ఆడ పెట్టిస్తా, పని చేసుకో. పని చేసుకొని మంచిగా కష్టపడు.
ఓకే అన్న, సరే, మీరు చెప్పినట్టుగానే
నేను అక్కడ నేను చెప్తా, మాట్లాడతా, సెట్ అవుతా.
సరే అన్న, ఓకే.
ఏ భూమా, ఎటు పోతున్నావురా? ఏం లేదు, ఇగో ట్రాక్టర్ ప్రాబ్లం ఇచ్చిందిరా. అయ్యో పైడ ఇప్పుడే మెకానిక్ వచ్చిపోయాడు, కరెక్ట్ ఉందా లేదని చూస్తానా.
మరి నాకు చెప్తే నేను చేయపోదునా?
నాకు గుర్తుకు రాలేదురా నువ్వు చేస్తావని. సరేది దట్వా, ఈ పని అయితే అయిపోయింది కానీ అట్వా.
చెప్పురా.
అవునా అన్న? గోస్కరాజు ఫోన్ చేస్తే లావాడతలేడు, ఏం చేస్తలేడు, రెస్పాన్స్ చేస్తలేడు మొత్తానికి.
అరే మందు పెడదామారా? మందు పెడదామా?
అవునా అన్న? మొన్న శ్రీకాంత్ హోటల్కి పోతే శ్రీకాంత్ సుధా పట్టించుకోలేడు మొత్తానికి.
మందు పెడదాం రా, మందు పెడదామా?
ఆ?
మందు పెడదాం.
అన్న ఊకే మందు మందు అని అంటూ అసలు మందు ఉందా?
ఒకటి నీకు అడుగుతా, పొద్దున్న లేచిన కాంచెలే నైట్ వన్ డే దాకా నువ్వు ఓళ్ళతో ఉంటావురా?
నీతోటి.
చాయ్ వాళ్ళతో తాగుతావురా?
నీతోటే.
మధ్యాహ్నం వాళ్ళతో ఉంటావురా?
నీతోటే.
నైట్ మందు వాళ్ళతో తాగుతావురా?
నీతోటే. ఎందుకు అట్లా?
నేను నీకు మందు పెట్టిండ్రా.
ఆ?
అంతేగా, అంతేగా.
అవు భూమేశ్వరుడు కలుగుతలేడే, ఎటు పోయిండే?
వాడు కూడా వాంది గవ్వే కొట్లాటలు, గవ్వే రౌడీజం చేస్తాడు, తిరిగే చేస్తాడు, పని చేస్తుండో తెలియదు అన్న. వాడు ఎక్కడ ఉన్నాడు కూడా తెలియదు నాకు.
అయ్యో నిన్న లొల్లయిందట కాదే, నిన్న లొల్లయిందట, వీడు కొట్టడానికి ఏంటట, వాళ్ళు 10 మంది వచ్చి వాళ్ళు పొట్టు పొట్టు కొట్టిరట, దెబ్బలు తాకినాయట బాగానే.
అవునా?
అవునా?
ఏడున్నాడో ఏడోసారి ఫోన్ చేయి.
ఒకసారి ఫోన్ చేయి. నా ఫోన్ ఇంట్లో ఛార్జింగ్ పెట్టిన అయితే చేద్దాం.
ఈ పైప్ ఏంది, ఈ పైప్ వస్తలేదు. ఈ ఫోన్ వస్తుంది, ఫోన్ వాళ్ళు.
హలో భూమా, ఏడున్నారా?
నా పొలం కాడ ఉన్నానే. ఇగో పొలానికి నీళ్ళు పెట్టడానికి వచ్చింది.
అవునా? అనే ఉండు, వస్తున్నా మరి.
సరే అన్న, దా.
ఎన్నోడు అంటారు.
పొలం కాడ.
పోదాం పో, పోదాం. అరే ఏం చేస్తున్నావురా?
ఇక అన్న నీళ్ళు పెడదామని వచ్చిన. ఇగో ఈ పైపు చుట్టూ అంతా గడ్డి ఉండి నీళ్ళు వస్తలేవు.
అబ్బా
కంటికే కనబడతలేవరా మొత్తానికి.
ఇక ఏం లేదే.
నిన్న లొల్లయిందట.
అవునా, అయిందే.
అదే వాకే ఫోన్ చేయవారా, వాళ్ళు వీళ్ళు చెప్తే తెలుసుకోనా?
ఇక అది అయింది అట్లా.
సరే
ఏదైనా బాధ ఉంటే చెప్పుకోవాలిరా.
ఇక
అయితే కానీ ఏడ కొట్టిర్రా నాన్న?
ఎన్నో కొట్టిర్రు ఇక.
నువ్వు అంతేనా మారా ఇక.
కాదురా, పనికిరాని లొల్లులకు కూడా అవసరమా?
ఇక అది దెబ్బలు పడతా అనుకున్నాను, ఏంది నేనేమన్నా.
అట్లా కాదురా, నువ్వు కొట్టనే పోతావు, ఒకరిని కొట్టించుకుని వస్తావు నీకు.
ఇక మరి ఇక అదే అయింది ఇక.
అవురా తమ్మి, నువ్వు ఊకే ఈ లొల్లులకు పోయి కొట్టాటాలలో ఇస్తే, నువ్వు కేసులలో పోతే నీ భార్య పిల్లల పరిస్థితి ఏందిరా, ఆలోచించవారా నీతనన్నా?
మొన్న తోలికి పోతే ఎంత ఖర్చు అయిందిరా?
అయిందో 10,000.
ఎవరు కట్టిలు?
నేనే.
అప్పు అయిందా?
అయింది.
పైకి ఇట్లా లొల్లిలకు పోయి పని పెట్టి తిరిగితే అప్పు కాకపోతే ఏమవుతుందిరా?
పని చేస్తున్నావా?
చేస్తాను.
మంచిగా వ్యవసాయం ఉన్నది, వ్యవసాయం చేసుకొని ఇంత మంచిగా సంపాదించుకుందామన్న తెలివి లేదు. ఏం లొల్లులు రా నీకు? ఊకే పిల్లగాళ్ళు ఎదుగుతుర్రు, ఇంతనైనా బుద్ధి లేకపోతే ఎట్లారా? వాళ్ళు వీళ్ళు అనబట్టే మీరు ఎమ్మడి ఉంటారు, పోరని చెప్పరా చేయరా అని మమ్మల్ని అనబట్టే.
ఏ ఇప్పుడు నీకు ఒక విషయం చెప్తా నేను. ఏమైందంటే రామన్న కొంచెం జరిగి కాదు బొమ్మ, ఇప్పుడు మన నోట్లో నాలుకుంది, పండ్లు ఉన్నాయి. నాలుకే మెత్తగా ఉందని నాలుకనే విలువేయం, పండ్లకు విలువిస్తాం. ఇప్పుడు దోస్తుగాలు కూడా అట్లనే మన పండ్ల లెక్క. ఏమవుతుందంటే ఇప్పుడు నువ్వు వయసు ఎదిగినా కొద్దీ పండ్లు అనేది ఊసిపోతాయి, నాలుక అనేది నీతో శాశ్వతంగా ఉంటుంది. నాలుక అనేది ఏంటిదంటే మన రక్త సంబంధం, పెళ్ళాం పిల్లలు అన్నదమ్ముల లెక్క. అయితే నేను చెప్పేది అర్థమైందా నీకు? ఇప్పుడు నీ పెళ్ళాం పిల్లల గురించి ఆలోచించు. దోస్తుగాలు దోస్తుగాలు అని పోతే దోస్తుగాలు రేపటికి ఎవడేం రాడు. మనం పెళ్ళాం పిల్లల గురించి ఆలోచించుకోవాలి. అర్థమవుతుందా?
తమ్ముడు, మనకున్న అలవాట్లకు మా అంటే 60 ఏళ్ళు బతుకుతాం కావచ్చురా. 60 ఏళ్ళలో రోజుకి 8 గంటలు నిద్రపోతాం, అది 20 ఏళ్ళు గడిచిపోతుంది. నువ్వు ఉన్నాయి 40 ఏళ్ళు, 40 ఏళ్ళలో 10 సంవత్సరాలు బాల్యానికే పోతుంది. ఆ 10 సంవత్సరాలు లాస్ట్ 10 సంవత్సరాలు అన్ని తెలుస్తాయి కానీ మనం ఏం చేయలేని పరిస్థితి. ఉన్న 10 ఏళ్ళలో చదువు బిదువు అని అన్ని పోతాయి. ఇంకో 10 ఏళ్ళు ఉంటాయి. భార్య పిల్లలు లగ్గం చేసుకొని ఈ బాధ్యతతో గడిచిపోతాయి. కానీ భార్య పిల్లలతో సంతోషంగా ఉండేది ఎప్పుడు? భార్య పిల్లలతోటి కొన్ని గంటలు కూడా మనం సంతోషంగా ఉండలేము. అటువంటప్పుడు వాళ్ళతో సంతోషంగా ఉండడానికి ట్రై చేయాలి. ఈ లొల్లులు కొట్లాటలతో అయితే మనకున్న జీవితమే కొంచెం, ఆ జీవితంలో మనం ఏం సాధించగలుగుతాం చెప్పు.
నాకు అందుకే మొన్నటి నుంచి కలుస్తలేనే, నాకు బుద్ధి వచ్చే నా పని నేను చేసుకుంటాను. పొలం కాడికి వచ్చిన ఇక నేను ఎటు తిరిగా ఏ సొప్పది అందరికి దొరకవు. అందుకే ఇక పని చేసుకుంటాను వచ్చిన పొలం కాడికి 3 రోజుల నుంచి. పిట్టలు వచ్చినాయి అన్న పోతాను. So so so.
సరే మరి కలుగుగా మంచిది.
సరే సరే.